Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు థెస్సలొనీకయులకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం మూడవ వచనం. అయితే ప్రభువు నమ్మదగిన వాడు, ఆయన మిమ్మును స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును. ఇక్కడ సర్వశక్తుడైన దేవుడు సెలవిస్తున్న మాట, ప్రతి పరిస్థితులలో సహితము ప్రభువు నమ్మదగిన వాడు. మనం చాలా రకరకాల కష్టాల గుండా మనం వెడుతూ ఉంటాం. ఆ కష్టాలలో కొంతమంది మనుషుల వలన మనకి విడుదల కలగవచ్చేమో, కానీ కొన్ని పరిస్థితులలో అది భయంకరమైన పరిస్థితుల్లో చిక్కుకుని పోయి ఉంటాం. అలాంటి ఎలాంటి పరిస్థితులైనా, అది మనుషులకు అసాధ్యమనేదైనా, ప్రభువు అలాంటి పరిస్థితుల నుంచి విడిపించుటకు ఆయన నమ్మదగిన వాడు. ఆ మాట మన హృదయంలో భద్రపరుచుకోవాలి. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్న ప్రభువు నమ్మదగిన వాడు. ఆయనకు ఒక మాట మనం చెప్పామంటే చాలు, మన బంధకాలు, మన కష్టాలు, మన బాధలు అన్నిటి నుండి విడిపించుటకు నమ్మదగిన వాడు. అంటే కొన్నిసార్లు మనము ఎవరికైనా ఏదైనా మనకి సహాయం కావాలని ఎవరికైనా ఒక మాట చెప్పామనుకోండి, పెద్దవాళ్ళకి చెప్తే ఓ తప్పగా చేస్తాము అంటారు. కానీ మరి చేయపోతారు, వాళ్ళు చేయనే చేయరు. కానీ ఆ మాట మనము అయ్యో నేను వాళ్ళకి చెప్పాను కదా, వాళ్ళు చేయలేదు అని చెప్పి మనం చాలా బాధపడుతూ ఉంటాం. అయితే ప్రభువు అలాంటి వాడు కాడు. ఆయన ప్రతి క్లిష్టమైన పరిస్థితులలో కూడా, ప్రతి ఆపదలో కూడా, ప్రతి దుఃఖములో, వేదనలో, ఎలాంటి చీకటి పరిస్థితులలో చిక్కుకొని ఉన్నప్పటికీ ఆయన మనలను విడిపించుటకు నమ్మదగిన దేవుడు. మన ప్రార్థనకు, మన యొక్క మాటకు జవాబునిచ్చే దేవుడైన. అంతేకాదు, ఆయన మిమ్మును స్థిరపరచును. మనం ఎలాంటి స్థితిలో దిగజారిపోయి ఉన్నామో, మన పాదం నిలువలేక ఉన్నదో, మనం నిలబెట్టడానికి ఎక్కడ కూడా ఏ పరిస్థితి కూడా మనల్ని నిలవబెట్టే పరిస్థితులు కనబడకపోవచ్చు. కానీ అది దొంగ ఊబి అయినా, అది ఎలాంటి పరిస్థితి అయినా దేవుడు స్థిరపరిచే దేవుడు. మీ జీవితాన్ని ఆయన స్థిరపరచాలనే ఆశపడుతూ ఉన్నాడు. అంతేకాదు, సమస్త దుష్టత్వము నుండి కూడా ఆయన కాపాడుతూ ఉన్నాడు. ఎటువంటి దుష్టులు మీ చుట్టూ ఉన్నా, ఎ- ఎలాగ మీ మీద కుట్రలు వేసి మిమ్మల్ని పడగొట్టాలి, మిమ్మల్ని నాశనం చెయ్యాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అన్ని విధాల చుట్టుముట్టినట్టు అనిపిస్తూ ఉంటుంది పరిస్థితి. కానీ దేవుడు అలాంటి దుష్టుని నుండి కూడా ఆయనే మిమ్మలను కాపాడుతూ ఉన్నారు. ఆయన నమ్మదగిన దేవుడు, ఆయన మిమ్మల్ని స్థిరపరిచే దేవుడు, ఆయన కాపాడే దేవుడు. ఎటువంటి పరిస్థితిలో ఆయన కాపుదల మీకు కావాలో, ఎటువంటి పరిస్థితులలో మీరు పరిస్థితులలో స్థిరపరచబడలేకపోతూ ఉన్నారు, అలాంటి వాటన్నిటిలో కూడా మిమ్మల్ని స్థిరపరచడానికి, మిమ్మల్ని కాపాడడానికి ఆయన నమ్మదగిన దేవుడుగా మీకుండి ఉన్నాడు. సో ఆయన కృతజ్ఞతలు చెల్లిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు నాయన. ఈ సమయమందు తండ్రి నాయన దుష్టుల చేతుల నుంచి కాపాడడానికి, స్థిరపరచడానికి మీరు నమ్మదగిన దేవుడుగా మీరు మాకున్నందుకు తండ్రి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఎవరు ఏ ఆపదలో చిక్కుకుని ఉన్నారో, ఎవరు ఏ కష్టములో ఉండి ఉన్నారో, ఎవరు ఏ దుఃఖములో వేదనలో ఉండి ఉన్నారో ప్రభువా నాయన, అటువంటి బిడ్డలను విడిపించుటకు, ఆదరించుటకు, ధైర్యపరచుటకు, బలపరచుటకు నమ్మదగిన వాడిగా మీరు ఉన్నందుకు నీకు స్తోత్రాలు నాయన. ఎవరు స్థిరత్వం లేని జీవితాలలో ఉండి ఉన్నారో అటువంటి బిడ్డలకు ప్రభువ ఏ పని చేసినా అందులో స్థిరంగా ఉండలేకపోతూ ఉన్నారు నాయనా. నా తండ్రి కొద్ది కాలమే చేస్తున్నారు, మరొక దానిలోకి వెళుతూ ఉన్నారు. ఎక్కడ చూసినా స్థిరత్వం కనిపించట్లేదు నాయన. అటువంటి జీవితాలకు నా ప్రభువ స్థిరత్వాన్ని అనుగ్రహించేవారు మీరు. సమస్త దుష్టుల నుంచి ప్రభువ, దుర్మార్గుల నుండి తండ్రి నాయన, బలత్కారుల చేతులలో నుండి విడిపించడానికి మీరు నమ్మదగిన దేవుడుగా మీరు ఉన్నందుకు నీకు స్తోత్రాలు. మీ కృప, మీ కాపుదల, భద్రత మీరు వీరికి ఇచ్చి ఉన్నారు. ప్రతి పరిస్థితులలో చాలిన దేవుడుగా మీరు ఉన్నందుకు తండ్రి మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఈరోజు ఎవరెవరి హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటూ ఉన్నారో వారికి మీరు తోడై ఉన్నారు, నీ కృప తోడుగా ఉంచి ఉన్నారు. ఎవరు ప్రభువా తమ వారిని పోగొట్టుకుని వేదనతో దుఃఖముతో ఉండి ఉన్నారో వారిని బలపరుస్తూ ఉన్నారు, ఆదరిస్తూ ఉన్నారు, ఓదారుస్తూ ఉన్నారు. మీ ప్రేమ వారి పట్ల కనపరుస్తూ ఉన్నందుకు మీకు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. ఈ మాటల వల్ల మీరు ఆదరింపబడుతూ ఉన్నారు. ఇతరులు కూడా ఆదరింపబడినట్లుగా, ధైర్యపరచబడినట్లుగా వారికి కూడా షేర్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. God bless you. God be with you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.